పూర్తాయింది అందులో భాగంగానే వారానికి ఒక విజిట్ పెట్టుకుని ముందు దూరంగా ఉన్న సబ్ డివిజన్స్ అన్నిటి మీద అవగాహన పెంచుకుంటున్నాం అయితే అదే విధంగా క్రిందటి వారం రావాలి కానీ క్రిందటి వారం కొంచెం పని ఒత్తుడి ఉండటం వలన రాలేకపోయడం జరిగింది ఈ ఒక పులివెందల ప్రాంతం మీద ఈ సబ్ డివిజన్ లో ఏంటి స్థితిగతుల మీద అన్ని తెలుసుకోవటానికి తర్వాత ఇక్కడ కొంచెం ఒక నెల రోజులుగా దొంగతనాలు ఎక్కువ జరుగుతున్నాయి దాని మీద ఒక విశ్లేషణ చేయడం కోసం రివ్యూ చేయడం కోసం రావడం జరిగింది ఇప్పుడు మన ఎస్పీ గారు ఆల్రెడీ ఒకటి ప్రణాళిక స్టార్ట్ చేశారు ఈ సస్పెక్ట్ షీట్స్ ఈ కేడీ షీట్స్ వాళ్ళందరినీ కూడా పిలిచి విచారించడం వల్ల మనకి తొమ్మిది పాత కేసులన్నీ డిటెక్ట్ అయ్యి నాలుగు లక్షల యాభై వేల రూపాయల నగదు కూడా రికవర్ అవ్వటం జరిగింది సో అందులో భాగంగానే పటిష్టమైన చర్యలు చేపడుతున్నారు ఇప్పుడు ఈ గత ఈ పది పదిహేను రోజులుగా అన్నీ కూడా పాత ఇది లోకల్ వాళ్ళు కాకుండా బయట నుంచి వచ్చిన వాళ్ళుగా మేము ఒక కంక్లూజన్ రావటం జరిగింది సో దీనికోసం ఏంటంటే కడప నుంచి ఒక సిసిఎస్ ఇన్స్పెక్టర్ ఇక్కడ ఉన్న అధికారులతో కూడా టీం ఏర్పాటు చేశారు అదేవిధంగా యాంటీ నార్కోటిక్స్ స్క్వాడ్ కోసం కేటాయించిన సిబ్బందిని పది మందిని ఇక్కడ దొంగతనాలు అరికట్టడం కోసం ప్రత్యేకంగా పులివెందుల్లో బస్ చేసే విధంగా ఎస్పీ గారు చర్యలు తీసుకున్నారు ఆలోచన చేస్తున్నాం ఏవైతే దుకాణాలు వాళ్ళు ఇళ్ల వాళ్ళు ఉన్నారో కూడా కొంచెం దాని యొక్క ఫీట్ చూసి దాని ప్రజలతో మనం ఒక పబ్లిక్ పార్ట్నర్షిప్ విధంగా ఒక డ్రైవ్ లా కండక్ట్ చేసి ఆ యొక్క కెమెరాస్ అలైన్మెంట్ కూడా మనం ఏమైనా నేర నిరోధక నేర ప్రివెన్షన్ క్రైమ్ ప్రివెన్షన్ ఉపయోగపడంగా కూడా ఆ కెమెరాస్ డైరెక్షన్ అలైన్ చేయడం కోసం అన్ని చోట్ల కూడా డ్రైవ్ కండక్ట్ చేయబోతున్నాం సో దీంతో ఏంటంటే దొంగతనాలు కూడా ఒక ఛాలెంజ్ అయింది దీని ఛాలెంజ్ గా తీసుకుని దీన్ని పరిష్కరిస్తాం అంటే మనకి గంజాయి అనేది తక్కువ మోతాదులో అండి ఇక్కడ ఈ మధ్య కాలంలోనే కొంచెం అలవాటు పడ్డారు సో అన్ని రకాలుగా ఆధర్ వ్యంగింగ్స్ తో కూడా మాట్లాడి క్యాంపెయినింగ్ లో కూడా ఇక్కడ ఎస్పీ గారు ప్రొయాక్టివ్ ఉన్నారు గంజాయి మీద ఎట్లా యూత్ నుంచి వేపు కెలకుండా చూడాలని దాని మీద కూడా కడపలో కొన్ని క్యాంపెయిన్స్ చేశారు తర్వాత